బతుకు తెరువు కోసం ఎన్నో కష్టాలు భరించి తెల్లవారుజామున అన్నం వండుకొని కూలీపాట్లు చేసుకుంటే తమ జీవితాలు గడుపుకుంటున్నామనే ఉద్దేశంతో కూలీలకు బయలుదేరిన పదిహేను మంది ఉన్న ఆటో బనగానపల్లి మండలం జంబులదిన్నె నిలువుగండ్ల గ్రామాల మధ్య ఆటో బోల్తా. ఇల్లును కొత్తపేటకు చెందిన ఎనిమిది మంది వ్యవసాయ కూలీలు మరియు బనగానపల్లి పట్టణంలోనే తెలుగుపేటకు చెందిన వారికి తీవ్ర గాయాలు కావడం జరిగింది. అతి వేగమే ఈ ప్రమాదానికి కారణమైందని స్థానికులు అంటున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు గుర్తించి బనగానపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఒక ఆటోలో ఎనిమిది మంది ప్రయాణించాల్సిగా ఉంటే పదిహేను మందిని ఎక్కించుకోవడం ఆటో డ్రైవర్ నిర్లక్ష్యమా లేదా అధికారుల తనిఖీలో వైఫల్యమా అని స్థానికులు అంటున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన పోలీసులు.
సార్ ఇప్పుడు నచ్చాది మరి ఇంకా కొద్దిసేపు ఈ రోజుల్లో నచ్చుతుంది.
వదిలిపెట్టను.